Guntur లాలాపేటలో ఉన్నటువంటి ఎన్హెచ్ ఫ్యాషన్స్ వీడియో అనమాట. ఇవాళ అయితే మాత్రం ఈ సంక్రాంతి ఫెస్టివల్కి అయితే మాత్రం భారీ బిగ్గెస్ట్ 50 నుంచి 70% ఆఫ్లో క్లియరెన్స్ సేల్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఎన్హెచ్ ఫ్యాషన్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనకి రెడీమేడ్స్ అండి, కిడ్స్ వేర్ రెడీమేడ్స్ అయితే ఉంటుందన్నమాట. అలానే కిడ్స్ వేర్ రెడీమేడ్స్, అలానే మనకి బాయ్స్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఈ రోజు అయితే మాత్రం కిడ్స్ గర్ల్స్ లో అయితే మాత్రం ఎక్సలెంట్ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. అలానే మనకి బాయ్స్ కలెక్షన్ లో అయితే మాత్రం షార్ట్ అయితే రిలీజ్ చేస్తామన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ సర్వీస్ అయితే ఉంటుంది. మినిమం అంటే ఎలా అంటే ఆఫర్స్ మనకి 450 రూపాయలు ఉన్నటువంటి డ్రెస్ మనకు వచ్చేటప్పటికి ఇప్పుడు కేవలం 120 రూపాయలు మాత్రమేనండి. అలానే మనకు వచ్చేసరికి 699, 799 ఉన్నటువంటి డ్రెస్సెస్ అన్ని కూడాను ఓన్లీ మనకి 400 ఆ రేంజ్ లో అయితే ఉంటాయన్నమాట. అసలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
Guntur Lalapet Muthukachani back side NH
okay.
ఇది ఇవాళ ఈ 15వ తారీఖు దాకా మా షాప్లో ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే, సో మనమైతే ఉన్నాం ఇవాళ లాలాపేటలో ఉన్నటువంటి ఎన్హెచ్ ఫ్యాషన్స్ లో అయితే ఉన్నాం అనమాట. ఇవాళ మనకి అంటే ఆఫర్స్ ఎలా?
మొత్తం ఆఫర్స్ సేల్ చేస్తున్నాం.
మొత్తం ఆఫర్స్ సేల్.
క్లియరెన్స్ స్టాక్ చేస్తున్నాం.
ఓకే,
షాప్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుకి క్లియరెన్స్ స్టాక్ ఇది.
క్లియరెన్స్ ఆల్. ఓకే,
ఇలా మీకు up to 50, 60, 70% offer ఉంది.
అప్ టు 50 నుంచి 70% ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనకి ఆన్లైన్ సర్వీస్ ఉంటుందా?
ఆన్లైన్ లేదు,
ఆన్లైన్ కూడా ఉంటుంది, నియర్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు అనమాట.
ఉంటుంది.
సో మనకి 50 to 70% అని చెప్పారు కదా, మనకి అసలు ఏమేమి ఉంటాయి మన దగ్గర కలెక్షన్స్ వచ్చేసరికి?
ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇది జీరో సైజులు. జీరో సైజులో ఈ గౌన్లు వస్తాయి.
ఓకే, మనకి జీరో సైజ్ లో వచ్చేసరికి ఇలా మనకి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. ఓకే,
జీరో సైజ్ వస్తుంది, 3 స్టెప్స్ వస్తుంది. దీంట్లో మోడల్స్ ఉంటాయి.
ఓకే,
ఇదో ఐటమ్ వస్తుంది, ఇదొక మోడల్ వస్తుంది.
సైజ్ వచ్చేసరికి జీరో సైజ్ వస్తుంది.
అన్ని జీరోలు, అన్ని మోడల్స్.
ఇవన్నీ కూడా వీటిలో ఉన్నటువంటి మోడల్స్ అనమాట. ఎన్హెచ్ ఫ్యాషన్స్ మనకు వచ్చేసరికి కిడ్స్ గర్ల్స్ రెడీమేడ్ ఐటమ్ అయితే చూస్తున్నాం మనము. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయి ఇప్పుడు మనకి?
దీని ప్రైస్ అయితే మామూలుగా 210 పడిద్ది. ఇది 210 పడిద్ది, కానీ ఇది 100 రూపీస్కి ఇస్తున్నాం.
210 రూపీస్ పడుతుంది. ఓన్లీ 100 రూపీస్కి ఇస్తున్నారు.
100 రూపీస్. ఇది ఏంటంటే క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాం.
అవునవును అవును, అంటే ఎన్హెచ్ ఫ్యాషన్స్ ఆల్రెడీ చెప్పారు 50 to 70% of అనేది ఉంటుంది కాబట్టి యాక్చువల్గా ఇది సేలింగ్ ప్రైస్ వచ్చేసరికి 210 రూపీస్ సేల్ చేశారు.
మొత్తం స్టాక్ క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నాం. అవును
బట్ ఇప్పుడు ఏంటంటే ఇది మన ఎన్హెచ్ ఫ్యాషన్స్ నుంచి 100 రూపీస్కే ఇస్తున్నారు అంతే కదా.
అవును,
ఇలాంటి ఐటమ్స్ లో అసలు 100 రూపీస్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి మాక్సిమమ్?
మ్యాక్సిమం ఉంటే ఒక 5 మోడల్స్ ఏమో ఉండు, 5 models ఉంటాయి.
5 to 5 మోడల్స్ ఉంటాయి. ఓకే బ్రో, జస్ట్ 100 రూపీస్ మాత్రమేనండి. ఇలా మనకి 5 మోడల్స్ అయితే వస్తాయి అనమాట వీటిలో. Only zero size.
Only zero size. ఇదొక ఐటమ్,
ఇది ఒక ఐటమ్ వస్తుంది. ఓకే,
పైన టీ షర్ట్, కింద ఇట్లా ప్యాంట్.
జీన్స్ ప్యాంట్ వస్తుంది అనమాట. ఓకే, పైన టీ షర్ట్, జీన్స్ ప్యాంట్ అయితే వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి 280 పడింది. 280ది ఇది 120కి ఇచ్చేస్తుంది.
120 రూపీస్ పడుతుంది. సైజు జీరో సైజే వస్తుందా?
1 year below.
1 year below. Yeah, okay. So ఇలా ఇంకా మనకి ఈ 120 రూపీస్ లో ఇంకా ఏమేమి డిజైన్స్ ఉన్నాయో చూపించరా. ఎన్హెచ్ ఫ్యాషన్స్ అండి, మనకు వచ్చేసరికి గుంటూరు లాలాపేటలో ఉంటుందన్నమాట. మూతి ఫ్యాషన్స్ పక్కనే ఉంటుంది. మూతి ఫ్యాషన్స్ దాని పక్క సందు స్టార్టింగ్ లో రాగానే స్టార్టింగ్ లో అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి వీరి విజిటింగ్ కార్డ్ అయితే వస్తుంది. Boys and girls readymades and hosieries అయితే ఉంటాయండి. Jeans, T shirts, party wear frocks, western tops, jeans, traditionals wear, అన్ని ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి 120 రూపీస్ లో ఉన్న మోడల్స్ అయితే క్లారిటీగా చూపిస్తున్నాము. ఏది కావాలన్నా మీకు ఆన్లైన్ పర్చేస్ ఉంటుంది, లేదా నియర్ బై షాప్కి వస్తే కూడా మీకు విజిటింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇవే ప్రైజెస్ చెప్తారు కదా షాప్కి వచ్చినా కూడా. జనవరి డేట్స్ ఏంటి బ్రదర్?
జనవరి 10వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా.
ఓకే, 10 నుంచి అనమాట.
10 to 15 years, 15 years.
Okay, వీటిలో మోడల్స్ చూపించవా? ఇవన్నీ 120 రూపీస్ పడుతుంది.
ఇవన్నీ 120 రూపీస్ పడుతుంది.
ఓకే, బిలో 1 ఇయర్ అండి. లైక్ చెప్పాలంటే మనకి 6 మంత్స్ కానీ, 8 మంత్స్ కానీ, 9 మంత్స్ కానీ అట్లా పాపలకైతే మాత్రం బాగుంటాయి అనమాట. ఇలా వీటిలో వెస్ట్రన్ మోడల్స్ అయితే వస్తాయి. ఇలా ఇవన్నీ ఓన్లీ 120 రూపీస్. ప్యూర్ హొజరీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. యాక్చువల్ గా ఇవి సేలింగ్ చేసే ప్రైస్ వచ్చేసరికి 280 రూపీస్ సేలింగ్ ప్రైస్ అయితే ఉంది.
280.
బట్ ఏంటంటే మనం క్లియరెన్స్ సేల్, అది కూడా ఆఫర్ సేల్ లో పెట్టాం కాబట్టి ఓన్లీ 120 రూపీస్ మాత్రమే. ఇలా జీన్స్ వస్తుంది అనమాట, బాగుంది. ఓకే, ఇలా పైన టాప్ వస్తుంది. యా, నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
పైన టాప్ వస్తుంది. ఇంకో 1 ఇయర్ పాపలు గౌన్లు ఇట్లా ట్రిల్ ఐటమ్ వస్తాయి.
ఓకే,
ఇప్పుడు ఉంది.
ఓ ఓకే, ఇట్లా నెట్ ఐటమ్ లో ఫ్రిల్ ఐటమ్ అయితే వస్తుంది. 1 ఇయర్ పాపకు సరిపోతుంది అది.
ఇది 1 ఇయర్ బిలో వస్తుంది.
1 ఇయర్ బిలో వస్తుంది. ఇవి ఎలా పెడుతున్నారు ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మీకు 380 ఉంటుంది. ఇది కూడా 190కి ఇచ్చేస్తాం.
190 రూపీస్. ఓకే, ఇలా 190లో ఏం మోడల్స్ ఉన్నాయి?
దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకే, వీటిలో చాలా మోడల్స్ ఉంటాయన్నమాట.
ఇది అదొక మోడల్.
కొంచెం యా, ఓకే, డిజిటల్లో వస్తుంది. యా, ఓకే. సో ఇలా మనకి డిజిటల్ మోడల్స్, ఇలా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సూపర్ నెట్ ఫ్యాబ్రిక్ లో మనకి పఫ్ లాగా అయితే వస్తుంది అనమాట. ఇవైతే మాత్రం యాక్చువల్ గా సేలింగ్ ప్రైస్ ఎంత పెట్టారు ఇది?
సేలింగ్ ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కటి 420 ఉంటాయి, ఒక్కొక్కటి 380 ఉన్నాయి. ఈ 420, 380 ఏదైనా కానీ 180లో వచ్చేస్తాయి, 190లో వచ్చేస్తాయి.
190లో వచ్చేస్తాయి అనమాట. వింటున్నారు కదండి, ఎన్హెచ్ ఫ్యాషన్స్ నుంచి మనకి మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ బేస్, అది కూడా మనకి 50 to 70% of లో అయితే పెట్టామన్నమాట. వీటిలో నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. వీటిలో డిజిటల్ ప్యాటర్న్స్, నెట్ ప్యాటర్న్స్, అంటే మనకు వచ్చేటప్పటికి ఇలా ఫ్రాక్ మోడల్స్ అన్ని ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ 1 to 1.5 year వరకు అయితే మాత్రం పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుంది పాపలకైతే మాత్రం. ఓన్లీ మీకు ప్రైస్ వచ్చేసరికి 190 రూపీస్ మాత్రమేనండి. అది కూడా ఈ జనవరి 10 నుంచి
15వ తారీఖు వరకు.
15 డేట్ వరకు మనకి క్లియరెన్స్ సేల్ మంచి ఆఫర్ అయితే పెట్టడం జరిగింది అనమాట. అంతా కూడా మనకి ఫ్రెష్ స్టాకే వస్తుందండి. ప్రైజెస్ కూడా అన్ని కూడా చాలా అంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ లో అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్ లో అయితే పెట్టడం జరిగింది. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. ఫస్ట్ టైం విజిటింగ్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. మన వీడియో చూసి కంపల్సరీగా వచ్చిన వాళ్ళకైతే మాత్రం ఈ ఆఫర్ కంపల్సరీగా ఉంటుందన్నమాట. జనవరి 10వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మనకి ఇది క్లియరెన్స్ సేల్ రన్ అవుతుంది. Next collection
ఈ ఐటమ్ వస్తుంది. ఈ ఐటెంలో మీకు దీని మీద రేట్ వచ్చేసి 680 అట్లా ఉంటుంది.
680 అలా ఉంటుంది. ఓకే
680 అట్లా ఉంటుంది. కానీ ఈ ఐటమ్ వచ్చేసి మీకు 250 నుంచి 350 బిలో వస్తాయి.
ఓకే, 250 నుంచి 350. ఇది పాపకి ఏ పాపకు సరిపోతుంది ఏజ్?
బిలో వస్తాయి. 1.5 year
1.5 year వరకు అయితే సరిపోతుంది.
అలాగే
ఇవి కొంచెం వెస్ట్రన్ మోడల్స్ లో ఉన్నటువంటి మనకి నెట్టెడ్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మనకి 250 రేంజ్ నుండి 350 అయితే ఉంటాయి. సేలింగ్ ప్రైస్ వచ్చేసరికి యాక్చువల్ గా 700, 650 ఆ రేంజ్ లో అయితే ఉందన్నమాట. బట్ ఇది చెప్పాం కదండి 50% to 70% of లో క్లియరెన్స్ సేల్ పెట్టామని చెప్పేసి ఆ రేంజ్ లో అయితే మాత్రం ఇవన్నీ కూడా 250 to 350 అంటే ఆ ప్రైజెస్ లోపు అయితే ఉంటాయి. మీకు చెప్పాలంటే అన్ని కూడా మనకి నెట్టెడ్ డిజైన్స్, ఇలా ఫ్రాక్ మోడల్స్ చాలా ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఎన్హెచ్ ఫ్యాషన్స్ అండి, మన గుంటూరులో అయితే ఉంటుందండి. లాలాపేటలో మూర్తి ఫ్యాషన్స్ పక్కనే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా అవే మోడల్స్ అయితే వస్తాయి. ఆల్మోస్ట్ 1-1.5 ఇయర్ పాపకైతే సరిపోతుంది. Next collection.
ఇది 3 to 4 years below వస్తాయి. ఓకే, ఈ ఐటమ్ ఈ గౌన్లీ ఇదొక ఐటమ్
ఓకే, ఈ మనకి ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది. బటర్ఫ్లై డిజైన్ పైన అంతా కూడా మనకి ఇలా డిఫరెంట్ డెకరేట్ లాగా అయితే ఉంటుందన్నమాట.
ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి కిడ్స్ కి ఫోటో షూట్స్ కానీ లేదా మనకి బర్త్డే పార్టీస్ కానీ ఫెస్టివల్ సీజన్ కి అయితే కూడా ఫంక్షన్ వేర్ కూడా చాలా బాగుంటాయండి ఐటమ్ అయితే మాత్రం.
ఫంక్షన్ వేర్స్ కానీ
అది కూడా చెప్పాలంటే ఎన్హెచ్ ఫ్యాషన్స్ ని మనం క్లియరెన్స్ బేస్ అలానే మనకి ఆఫర్ బేస్ ఉంది కాబట్టి ఆ ప్రైస్ ఒకసారి అయితే కనుక్కుందాం. ప్రైజెస్ ఎలా ఉంటాయి భయ్యా వీటివి?
ఇది వచ్చేసి మీకు 400 to 500 below వస్తుంది మేడం.
400 to 500 below ఉంటాయి.
మామూలుగా యాక్చువల్ ప్రైస్ చూసుకుంటే దీనికి మీద 1100, 1080 అట్లా ఉంటాయి.
ఓకే okay,
ఇదేంటంటే క్లియరెన్స్ సేల్ చేస్తున్నా కాబట్టి మొత్తం లీస్ట్ మీద తీసి ఇస్తున్నాం.
yeah okay okay done sure. అయితే ఇంకా చెప్పాలంటే ఇవి సైజెస్ వచ్చేసరికి 2 to 4 years, 4 years వస్తాయి అనమాట.
2 to 4 years వస్తాయి.
2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ పాపకి, 4 ఇయర్ పాపకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. Yeah okay, only 400 to 500 అండి. వీటిల్లో ఏంటంటే మనకి కొంచెం బ్రైడల్ వేర్ ఉంటుంది, డిజిటల్ వేర్ ఉంటుంది, అలానే మనకి డిజైనర్ వేర్ ఉంటుంది, అలానే మనకి మగ్ అంటే ఇలా stones work, zari work types ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయన్నమాట. ఏ డిజైన్ కావాలన్నా కూడా మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసే పెట్టండి. గుంటూరు నియర్ బై వాళ్ళైతే మాత్రం షాప్కి అయితే విజిట్ చేయండి. Next collection.
ఇది వెస్ట్రన్ ఐటమ్ వస్తుంది. అదే 2 to 4 years below అమ్మాయికి.
ఈ పైన టాప్ వస్తుంది, దాని కింద ప్యాంటు, దానికి బెల్ట్ వస్తుంది.
Western ఓకే, ప్లాంట్ వస్తుంది. ఓకే, ఇదంతా కూడా మనకి క్రషింగ్ అండి, హోజరీ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది అనమాట.
ఇది జూట్, ఇది జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
జూట్ ఐటమ్ అయితే వస్తుంది. ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా?
దీంట్లో కలర్స్ వస్తాయి.
వైట్ కలర్ అనేది బేస్ కామన్ గా అయితే ఉంటుంది. కింద మీకు బ్లూ కలర్, ఇట్లా sky blue and baby pink shade, ఇలా మోడల్స్ అనేవి మారిపోతాయి. ఇది కూడా యాజ్ is 3-4 years పాపలకైతే సరిపోతుందండి.
అవును,
అండ్ ఇంకో డౌట్ ఏంటంటే ప్రైస్ మాకు same 400 to 500 range ఉంటుంది.
same madam, 400 to 500 below ఉంటాయి.
యా ఓకే, ఇది కూడా వచ్చరికి వన్ మోర్ వెస్ట్రన్ మోడల్ అయితే వస్తుంది. అండ్ పైన క్రష్డ్ అండ్ కిందంతా వచ్చేసరికి ఏంటంటే మనకి ఇలా స్కర్ట్ మోడల్ సీక్వెన్స్ లో అయితే ఉంటుంది అనమాట.
సీక్వెన్స్లో
Okay done. ఎంత పడుతుంది ఇది కూడా? సేమ్ అదే రేంజ్ లో.
ఇది కూడా సేమ్ అదే ప్రైస్. ఇది ఎంత ఏంటంటే మేము కావాలని ఇది ఆఫర్ కన్నా అది అనవసరమైన మాట.
ఓకే, 3-4 ఇయర్స్ పాపలకి.
ఇది క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాం మొత్తం ఐటమ్ని క్లియరెన్స్ సేల్.
ఓకే, క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నారు. ఓకే ఓకే,
అసలు అది ఆఫర్ అంటే మీకు ఆఫర్ లెక్కన చూసుకుంటే 90% 70% పక్కా పడుతుంది.
పక్కా పడుతుంది. యా ఓకే డన్,
ఒక్కో దాని మీద మీకు 70% హాయిగా తగ్గిపోతున్నాయి.
పక్కా వస్తుంది. Yeah okay okay, damn sure. Okay, next ఇంకోటి వెస్ట్రన్ లోనేనా?
ఇది కూడా western model,
Okay, coat model like అయితే వస్తుంది అనమాట. కోట్ మోడల్ టైప్ వచ్చేసేసి అండ్ ఇలా ఏంటంటే పైనంతా కూడా ఇట్లా రిమూవల్ కోట, అటాచ్డ్ కోట, అటాచ్డ్ కోట్ లైక్ అయితే వస్తుంది.
అటాచ్డ్ మేడం. అది కింద
క్రేప్ ఐటమ్ అండ్ లైనింగ్ కూడా ప్రొవైడింగ్ ఉందన్నమాట. వీటిలో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
3 కలర్స్ వస్తాయి ప్రతి ఒక్క ఐటమ్.
ఇక్కడ చూపించేవి మీకు కొన్ని మోడల్స్ ఏనండి. షాప్ కి విజిట్ చేస్తే కనుక నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. పక్కాగా 3 to 4 years పాపకైతే బాగా సరిపోతుంది. అండ్ గుడ్ లుకింగ్ గా అయితే ఉంటాయన్నమాట. వెస్ట్రన్ మోడల్స్ కాబట్టి స్కూల్స్ కానీ, పార్టీస్ కానీ, లేదా స్కూల్ ఫంక్షన్స్ కానీ దేనికైనా కూడా బాగుంటాయి party wear collection. And westerns లో అది కూడా మీకు వచ్చేటప్పటికి 400 to 500 ప్రైజే పడుతుంది మీకు. అండ్ పర్టికులర్ ప్రైస్ కావాలంటే మాత్రం ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి, లేదా షాప్ కన్నా విజిట్ చేయండి. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది కాబట్టి పర్టికులర్ ప్రైస్ అనేది చెప్పలేకపోతున్నాము. గుంటూరు లాలాపేట ఎన్హెచ్ ఫ్యాషన్స్ అండి. ఇంకా మోడల్స్ అయితే ఉంటాయన్నమాట వీటిల్లో. కలర్స్, డిజైన్స్ లైక్ ఇట్లా మనకి zari models, stone work designs and పాపలకు వచ్చరికి sharara models. 3 to 4 years పాపకు కూడా అంటే కొంచెం ఫోటోషూట్స్ కి షరారా మోడల్స్ వేయాలనుకుంటారు. అలా మనకి ఏంటంటే తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి. మీరు ఇది ఒకటి గమనించండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
ఇంకా చాలా ఉంటాయి.
ఓకే
ఇది జస్ట్ చూపిస్తున్నా, ఇంకా లోన చాలా ఐటమ్ ఉంది.
ఓకే డన్ డన్ భయ్యా. ఇది సైడ్ కట్ ఎలా వస్తుంది?
నైరా స్టైల్లో వస్తుంది.
నైరా స్టైల్ వచ్చింది. దీనికి ప్యాంట్ ఎలా వస్తుంది? ఇలా చోలీ టైప్ వస్తుందా? షరారా టైపే. యా ఓకే, దీని మీద కూడా వర్క్ అయితే ఉంటుంది. Nice item.
Next item వచ్చేసి 5 years to 7 years below వస్తాయి.
7 years. Okay okay, crop top Lyca.
ఇవన్నీ మిడ్డీ ఐటమ్లు. Crop top వస్తాయి.
పైనంతా కూడా మనకి ఇలా జెరీ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి we cut అయితే వస్తుంది.
అండ్ ఇక్కడంతా కూడా మనకి బ్యాక్ వచ్చేసరికి జిప్ మోడల్ అయితే ఉంటుంది. ఇది మనకి టాప్ చూపించాం కదండి, ఇలా వచ్చేసరికి డిఫరెంట్ గా. దీనికి వచ్చేసరికి మనకి క్రాప్ టాప్ అయితే వస్తుంది. మీకు కింద వరకు లైనింగ్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఇలా డిఫరెంట్ కలీ కట్ వర్క్ అయితే వస్తుంది అనమాట. దీని మీద ఇలా టాప్ పెట్టి చూద్దాము. ఇదిగోండి ఇలా వస్తుంది యాస్టీస్ గా, beautiful yellow colour. And age వచ్చేసరికి 5, 6, 7 ఇయర్స్ బిలో పాపలకైతే సరిపోతుంది అనమాట. ఇది పక్కా పార్టీ వేర్ ఐటమ్ అయితే చూపిస్తున్నాం. దీంట్లో ఇంకా అనదర్ మోడల్స్ కూడా ఉన్నాయి హెవీ డిజైన్స్ లో. ఇది ఏ మోడల్ వస్తుంది? ఇది కూడా క్రాప్ టాప్ ఏనా?
ఇది క్రాప్ టాప్. ఇవన్నీ ఇప్పుడు చూపిస్తున్న క్రాప్ టాప్ ఐటమ్లు.
ఓకే, ఇదంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి వెల్వెట్ క్లాత్ మీద అయితే వస్తుందండి. అండ్ కిందంతా కూడా మనకి ఇలా డెకరేట్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. దీనికి ఇది కూడా మనకి వెల్వెట్ లోనే వస్తుందా?
వెల్వెట్ ఇది, అప్ టు బాటమ్ వెల్వెట్.
వెల్వెట్ చాలా బాగుంది. అప్ టు మీకు వచ్చేసరికి 5, 6, 7 ఇయర్స్ పాపలకైతే మాత్రం చాలా బాగుంటుంది అండి. గాగ్రా చోలీ టైప్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి రంజాన్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి పిల్లలకు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటివి ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ ప్రైస్ ఎలా పెడుతున్నారు?
ఇది వచ్చేసి మీకు
ఒరిజినల్ ప్రైస్, సేలింగ్ ప్రైస్ ఎలా?
ఒరిజినల్ ప్రైస్, మామూలు ప్రైస్ అయితే దీని మీద ఒక్కొక్కటి 1500,
ఓకే, ఆ రేంజ్ ఉంటాయా?
ఇవి వచ్చేసి 1600 అట్లా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు మనకి క్లియరెన్స్ సేల్ కాబట్టి ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు?
క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు ఇది వచ్చేసి మీకు 650 to 750 లోపల వచ్చేస్తాయి.
650 to 750 లోపు. ఓకే, షూర్ అండి.
750 లోపల వచ్చేస్తాయి.
ఎక్స్పెషల్లీగా పర్టికులర్ ప్రైస్ అనేది మెన్షన్ చేయడం లేదు, ఏమంటే ఒక రేంజ్ ప్రకారం అయితే చెప్తున్నాం. ఇందాక మనం 400 to 500 ఎలా అయితే చెప్పామో, ఇది వచ్చరికి మనకి 650 నుంచి 750 రేంజ్ వైజ్ అయితే చెప్తున్నాం అనమాట. ఇది కూడా మనకి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అయితే వస్తుంది, ట్రెండింగ్ కలర్ అండి.
ఇది అటాచ్డ్ కాదు, ఇది విడిగా వచ్చేస్తుంది.
రిమూవలా? ఓకే, ఇలా మనకి కోట్ రిమూవల్ అయితే వస్తుంది.
ఇది రిమూవల్ అవుతుంది.
మీకు చెప్పాలంటే లైక్ ఇదిగోండి ఇట్లా ఇలా మనకి పైన ఫస్ట్ టాప్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా పక్కా ఏజ్ చెప్తున్నాం కదా, 5, 6, 7 ఇయర్స్ పాపల వరకేనండి. అంటే మళ్ళీ దీంట్లో పెద్ద సైజు ఉందా అండ్ చిన్న సైజు ఉందా అని అయితే అడగకండి. ఇది కూడా మనకి స్కర్ట్ మోడల్ టైప్ అయితే వస్తుంది అనమాట. పెద్ద సైజు ఉంటాయా మరి? ఆ డౌట్ వస్తుంది మరి.
లేదు లేదు, ఇది అప్ టు మీకు 13 ఇయర్స్ దాకా ఇవ్వగలను.
13 ఇయర్స్ దాకా ఇవ్వగలుగుతారు.
కాకపోతే ప్రైస్ డిఫరెన్స్ వస్తాయి
ఆ ప్రైస్ డిఫరెంట్ పక్కా ఉంటుంది. ఓకే, సో నాకు కూడా తెలీదు, బట్ నేను ఇప్పుడే కనుక్కున్నాను. ఇదే పర్పుల్ కలర్ ఇప్పుడు ఏంటంటే 7 ఇయర్స్ పాపకు ఉంది కదా, అప్పుడు మీకు 10 ఇయర్స్ పాపకు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది. దీని ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, దాని ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
అంతే.
ఇందులో ఎనదర్ పీస్ చూపించారా? డిజైన్ ఉంది కదా.
అన్ని మోడల్స్
ఇవన్నీ కూడా మోడల్స్ వస్తాయండి. అప్ టు 13 ఇయర్స్ వరకు అయితే ఉంటాయి చెప్పాలంటే మాత్రం. కానీ మీకు ఏంటంటే కొన్ని మోడల్స్ చూపిస్తాం ఆ ఏజ్. ఇప్పుడు మనం ఏజ్ ప్రకారంగా వస్తున్నాము. 4 to 5 అయిపోయింది, 5 to 7 years చూపిస్తున్నాము. నెక్స్ట్ మనం వచ్చేసరికి 8 to 10 years అలా ప్రతి ఒక్కరికి ఐటమ్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఎన్హెచ్ ఫ్యాషన్స్ అండి, గుంటూరు లాలాపేటలో ఉంటుందన్నమాట. చాలా రోజుల నుంచి వీళ్ళైతే కాంటాక్ట్ అయ్యారు, బట్ మనకి కుదరక తీయలేకపోతున్నాం. సో వీడియో ఇమీడియట్లీగా అప్లోడ్ చేయంగానే మీరు తప్పకుండా జిమ్మిచూ ఐటమ్ అయితే వస్తుంది. ఇది కూడా ఈ సంక్రాంతి ఫెస్టివల్లో క్లియరెన్స్ సేల్, అంటే జనవరి 10, 11, 12, 13, 14, 15 డేట్స్ వరకు అయితే మాత్రం పక్కాగా మీకు ఆఫర్ అయితే ఉంటుందన్నమాట, క్లియరెన్స్ సేల్. అది కూడా ఒకసారి ఓపెన్ చేయరా. ఇది కూడా అనదర్ డిఫరెంట్ ఐటమ్ వస్తుంది, సేమ్ అదే రేంజ్ లో.
ఇంకా
యా ఓకే,
అదే రేంజ్లో వస్తుంది. ఈ ప్యాటర్న్ వేరే. ఇవన్నీ ప్లాజోలు, ఇవన్నీ మిడ్డీలు ఇచ్చాం కదా ఇప్పుడు ఇవన్నీ ప్లాజోలు వస్తాయి.
ఇవన్నీ ప్లాజో ఐటమ్స్. అవునవును, యా ఓకే, నీట్గా వచ్చింది వర్క్.
దీని చేతికి కూడా వర్క్ ఉంటుంది.
ఇవన్నీ కూడా హెవీ మోడల్సే వస్తాయి చెప్పాలంటే మాత్రం. క్లియరెన్స్ సేల్ అన్నాం కానీ మనం స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనకి హెవీ ప్రైస్ వచ్చేంత వరకు కూడా మీకు క్లారిటీగా అయితే చూపిస్తున్నామండి. బాగుంది, చాలా బాగుంది. ప్లాజో స్టైల్ ఓనీ కూడా వస్తుంది, బ్యాక్ కూడా వర్క్ ఉంటుంది.
బ్యాక్ కూడా వర్క్ ఉంటుంది. బ్యాక్ మొత్తం హ్యాండ్లూమ్ ఇస్తారు.
ఇలా మనకి ప్లాజో మోడల్స్లో ఎన్ని డిజైన్స్ వస్తాయి? లైక్
ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి
చాలా డిజైన్స్ ఉంటాయి వీటిల్లో.
మీకు. ఐటమ్ మొత్తం వాళ్ళదే.
ఓకే, ఇది ఇక్కడ
ఈ పైన నుంచి కింద దాకా మొత్తం వాళ్ళదే. 5 to 7 years below.
So వాళ్ళది అంటే 5 ఏళ్ళ నుంచి 7 ఏళ్ల పిల్లల వరకు దాని అర్థం అంతే కదా?
అవును,
Okay done. 5 to 7 years. ఇది ఏ మోడల్ వస్తుంది?
ఇది ఒక ప్లాజో మోడల్.
ఒక ప్లాజో మోడల్ కోట్ వచ్చిందండి, అటాచ్డ్ కోట్ మోడల్ వచ్చింది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. పిల్లలు కూడా కిడ్స్ కి చాలా బాగుంటుంది. అండ్ కింద కట్ వర్క్ వచ్చింది చూడండి. కట్ వర్క్ అంటే యాక్చువల్ గా ఇలా retail video, clearance sale video కోసం మన జాయ్స్టెన్స్ కస్టమర్స్ అయితే మాత్రం చాలా ఎదురు చూస్తున్నారు. లైక్ పిల్లలకైతే లిటరల్లీ చెప్పాలంటే మాత్రం ఇదైతే మాత్రం మంచి అవకాశం అండి. సో ఇలా వచ్చినప్పుడు మంచి డిజైనర్ పీసెస్ అన్ని కూడా మీ కిడ్స్ కి అయితే మాత్రం తప్పకుండా కొనుక్కోండి. మన గుంటూరులో ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ కూడా చేయడం జరుగుతుంది అనమాట. మాక్సిమం ఎవరైనా ఎక్కువ అమౌంట్ కి తీసుకుంటాం అనే వాళ్ళైతే మాత్రం షాప్కి వస్తే బెటర్ గా ఉంటుంది. ఇది ఏంటి వెస్ట్రన్ మోడల్ వచ్చింది?
ఇది ఒక జల్పరి మోడల్. ఇది జల్పరి.
ఏ మోడల్? జల్పరి. ఓకే, ఎలా వస్తుంది ఐటమ్? ఇలా ఫస్ట్ టాప్ వస్తుందా ఇట్లా?
పైన టాపు.
ఆహా, ఇలా వస్తుంది. స్కర్ట్ లోనే డిఫరెంట్ స్కర్టా? ఓకే, బాగుంది, చాలా బాగుంది. ఇవి ఎంత రేంజ్ పెడతారు భయ్యా ఇవి?
ఇది కూడా 600 to 700, 650 to 750.
ఆహా, ఓకే, 650 to 750
ఇవన్నీ అన్నీ ఏదైనా కానివ్వండి, ఇవన్నీ 1500 1600 ఆ రేంజ్లో ఉంటాయి.
ఆ రేంజ్లో ఉండేవి.
కానీ ఇవన్నీ మీకు క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నా.
Okay, yeah yeah okay okay.
Okay, ఇది వచ్చేసి 8 years to 10 years below వస్తుంది.
Size ఓకే,
ఇది వచ్చేసి గౌన్. ఇది
ఫ్రాక్ మోడల్స్ వస్తాయి అన్నమాట.
ఫుల్ ఫ్రాక్. ఇది ఫుల్ ఫిల్ ఉంటుంది. దాని కింద నుంచి ఇట్లా లెగ్గిన్ వస్తుంది.
ఓకే, లెగ్గిన్ వస్తుంది. అంటే కొంచెం ఇది మనకి పెద్ద పిల్లలకు కాబట్టి 8 ఇయర్స్ వస్తుంది కాబట్టి
8 to 10 years below వస్తుంది.
10 ఇయర్స్ వస్తుంది. Yeah okay, yeah 7 8 9 10.
అవును,
Yeah okay done. So ఇలా మనకు వచ్చేటప్పటికి ఇదే సైజు మీరు 9 ఇయర్స్ కైనా ఇవ్వగలుగుతారు ఇలాంటి మోడలే.
ఒక 9కి ఇస్తాం, 10కి ఇస్తాం, 5 కావాలన్నా ఉంటాయి.
5 కడాలన్నా ఉంటుంది. యా ఓకే,
ఇప్పుడు మీకు ఇందాక చూపించిన హెవీ ఐటమ్ ఏదైతే ఉందో అవి పెద్దవి ఉంటాయి.
పెద్దవి ఉంటాయి. యా,
ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో చిన్నవి పెద్దవి, దాంట్లో చిన్నవి ఉంటాయి, అన్ని సైజులు ఉంటాయి. 1 years to 15 years below ఉంటుంది.
అన్ని సైజెస్ ఉంటాయి. ఓకే షూర్, తప్పకుండా. ఇప్పుడు చూపించబోయే ఐటమ్ లో 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు ఐటమ్ ఉంటుంది.
ప్రతి ఐటెంలో ఉంటాయి మీకు 15 ఇయర్స్ వరకు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
సో నెక్స్ట్ మోడల్ చూపించరా?
ఇది ఒక జార్జెట్ ఐటమ్ వస్తుంది.
జార్జెట్ లో ఇది ఒక కోట్ మోడల్ ఫ్రాక్ ఐటమ్ వస్తుంది అనమాట. అటాచ్డ్ కోట్ వచ్చేస్తుంది మనకి. కిందంతా కూడా అంబ్రిల్లా లుక్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఇచ్చేసారు, 3/4 హ్యాండ్స్. ఇవన్నీ కూడా ప్రైజెస్ ఎలాంటి రేట్ లో పెడతారు?
ఇది ప్రైస్ వచ్చేసి మామూలుగా అయితే యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది 1380, 1480 అట్లా ఉంటాయి.
Yeah, okay
కానీ ఇది మేము క్లియరెన్స్ సేల్ కాబట్టి 550 to 650 below ఉంటాయి. ఐటమ్ ని బట్టి వచ్చేస్తాయి.
okay sir, okay okay okay, done done done.
550 to 650 below
ఏంటంటే మనకి 550 రావచ్చు, 590 రావచ్చు, 620 అలాంటి రేంజెస్ లో ఉంటాయన్నమాట.
అనమాట.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 8, 9, 10 ఇయర్స్ వాళ్ళకైతే మాత్రం బాగా సరిపోతాయండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ లో ఉన్నటువంటి డిజైన్సే. బట్ ఏంటంటే మనకి ఆఫర్ అనేది ఉంది. జనవరి 10 నుంచి జనవరి 15 వరకు ఆఫర్ అనేది రన్ అయిపోతుంది కాబట్టి ఫ్లాట్ 50%, 70% అనేది మీకు డిస్కౌంట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇది వచ్చరికి మనకి సాఫ్టీ జిమ్మిచూడ్ లైక్ ఐటమ్ అయితే వస్తుంది. దాని మీద మొత్తం కూడా కలంకారీ డిజైన్ వస్తుంది అనమాట. ఎల్లో కలర్ బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే ఉంటుంది. దీనికి దుప్పటా ఇచ్చేసేసి వడ్రాణం మోడల్ కూడా ఇస్తారు ఇలా. యా, బాగుంటుంది. కలెక్షన్ చాలా బాగుంది. ఎన్హెచ్ ఫ్యాషన్స్, గుంటూరు లాలాపేట అండి. అండ్ ఇది వెస్ట్రన్ మోడల్ బ్రో?
ఇది western model. ఇది
Western model, wow, చాలా బాగుంది. 8 ఇయర్స్ పిల్లలకి చాలా బాగుంటుంది ఇదైతే మాత్రం. ఇదే 8 ఉంటుంది, 9 ఉంటుంది, 10 కూడా ఉంటుంది.
10 కూడా ఉంటుంది.
లైక్ చెప్పాలంటే మాత్రం 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు అన్ని మోడల్స్ అయితే ఉంటాయన్నమాట.
అవును,
ఇది ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసరికి జార్జెట్ ఐటమా? యా, రెడీమేడ్ లో ఉన్నటువంటి మొత్తం కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఆల్ రౌండ్ మొత్తం కూడా ఇది డిజిటల్ ఫ్యాబ్రిక్. ఈ ఐటమ్ ఏదైతే వస్తుందో సేమ్ దాంట్లోనే ఇలా డిఫరెంట్ ఫ్రాక్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటాయండి. 8, 9, 10 ఇయర్స్ వాళ్ళకైతే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది కలెక్షన్ అయితే మాత్రం. వెరీ స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే మన జాయ్స్ ట్రెండ్స్ కస్టమర్స్ అంటే మదర్స్ అందరూ కూడా కిడ్స్ కి ఇలా రిటైల్ బేస్ లో పెడితే చాలా బాగుంటుందని చెప్పని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఓన్లీ మీకు వచ్చేసరికి 650, 550 నుంచి 650 రేంజ్ లో ఉండే కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. అది కూడా 8, 9, 10 ఇయర్స్ కిడ్స్ కే అండి. 10 ఇయర్స్ పాపల వరకు అయితే చూపిస్తున్నాము. నెక్స్ట్ వన్ ఇదిగోండి, ఇలాంటి ఇప్పుడు డిజిటల్ చూసాము, వెస్ట్రన్ చూసాము, ఎట్ ఏ టైం మనకు వచ్చేసరికి డిఫరెంట్ జార్జెట్ చూసాము.
జార్జెట్.
ఇదేంటంటే మనకి లాంగ్ కలీ ఫ్రాక్స్ వస్తాయి అనమాట. అంటే స్కూల్స్ కానీ ఏదైనా అకేషన్స్ కానీ చాలా బాగుంటాయండి పిల్లలకి. ఇలా అంటే ఇది కస్టమైజేషన్ చేయించినట్టు వస్తుంది డిఫరెంట్ గా ఫ్రాక్ అనేది, లాంగ్ లుకింగ్ గా గుడ్, చాలా బాగుంటుంది. ఇంకేమున్నాయి వీటిల్లో? అదే ఇదే 8, 9 ఇయర్స్ పిల్లలకి మోడల్స్ అండి. చెప్పాలంటే మాత్రం ఒక మోడల్ లేదని కాదు, అంటే 8 ఇయర్స్ పాపల్లో వెస్ట్రన్ ఉంటుంది, పార్టీ వేర్ ఉంటుంది, బ్రైడల్ వేర్ ఉంటుంది, నార్మల్ వేర్ ఉంటుంది, సెమీ పార్టీ వేర్ ఉంటుంది, జార్జెట్ వర్క్స్ ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి రెడీమేడ్ టైప్ లో ప్యూర్ ఐటమ్ కూడా ఉంటుంది అనమాట. Next one,
ఇది బాక్స్ ఐటమ్ వస్తా.
ఓకే,
ఇది కోట్ వచ్చి కింద జార్జెట్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే, బ్లేజర్ కోట్ టైపా ఇది? Jeans coat type, sorry, jeans coat type వస్తుంది.
jeans వస్తుంది.
కింద జార్జెట్ ఫ్రాక్ వస్తుంది అనమాట. ఇది మనకి జిమిచూ ఐటమ్ లో ఫ్రాక్. ఈ ఒక్కసారి ఓపెన్ చేయరా ఈ ఐటమ్ అనేది. పార్టీ వేర్ అండి. సంక్రాంతి ఫెస్టివల్ కి బాక్స్ ఐటమ్ లో న్యూ కలెక్షన్. ఇది కూడా మన ఆఫర్ లో పెడుతున్నాము. సో అది కూడా గమనించండి. ఈ ఆరెంజ్ అయినా 650 to I mean prices వచ్చేసరికి కింద మనం 550 నుంచి 650 వరకు చూసాం కదా. ఈ బాక్స్ ఐటమ్ ఎలా పడుతుంది?
ఈ బాక్స్ ఐటమ్ వచ్చేసి మీకు 650 to 700 below వస్తుంది.
700 బిలో వస్తుంది.
700 బిలో వస్తుంది. దీంట్లో వచ్చేసి ఇదో ఐటమ్ వస్తుంది కదా, జిమ్మిచూర్ ఐటమ్.
Yeah yeah
ఇది వచ్చేసి కోట్ ఐటమ్, ఇది Jeans item ఇది.
coat item. Yeah yeah okay.
దానిపైన నుంచి మీకు కింద నుంచి జార్జెట్ ఫ్రాక్ వస్తుంది.
Georgette yeah frock వస్తుంది.
మొత్తం
ఈ ఫుల్ ఇలా ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. Yeah okay
ఇట్లా ఫ్రంట్ బ్యాక్ మొత్తం వస్తుంది.
yeah okay.
అదొక ఐటమ్ అయిపోయింది, ఇదొక ఐటమ్ అయిపోయింది. దీంట్లోనే ఎన్ని బాక్స్ ఐటమ్స్.
ఇవన్నీ బాక్స్ ఐటమే. ఏజ్ చెప్పరా కొంచెం, ఇది ఏజ్ ఏమొస్తుంది?
ఇది నేను చూపిస్తుంది వచ్చేసి
ఓకే,
8 years to 10 years below. కానీ అన్ని సైజులు దీంట్లో కూడా ఉంటాయి. 5 years to 15 years below ఉంటాయి.
అన్నీ ఉంటాయి. Okay
5 years to 15 years below ఉంటాయి.
ఓకే. ఇదే బాక్స్ ఐటమ్ వస్తుందా బ్రదర్?
ఇదే బాక్స్ ఐటమ్ వస్తుంది.
ఓకే ఓకే. వావ్, బాగుంది. కస్టమైజేషన్ చేసినట్టుందండి, ప్యూర్ క్లాత్ తీసుకొని, కాకపోతే రెడీమేడ్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్రెసెంట్ 8-9 ఇయర్స్ వాళ్ళకైతే చూపిస్తున్నారు, 10 ఇయర్స్ వాళ్ళకి.
8, 9, 10
బట్ ఏంటంటే మాత్రం 15 ఇయర్స్ దాకా ఉంటుంది ఇదే బాక్స్ ఐటమ్.
అన్నీ ఉంటాయి. 15 ఇయర్స్ దాకా ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
దీంట్లో ఇదో కలరు, ఇది ఇంకో మోడల్ వస్తుంది.
ఓకే, ఇంకొక మోడల్. యా ఓకే, ఇది పర్పుల్ కలర్ బాగుంది ఐటమ్ కూడా. యా, ప్రైస్ వచ్చేసరికి మాత్రం 650 to 700 బిలో ఉంటుంది అనమాట.
700 below ఉంటాయి.
బాగుందండి, పర్పుల్ కలర్ షేడ్ చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. 8, 9, 10 ఇయర్స్ పాపలకు సరిపోతుంది. Yeah Yeah.
8, 9, 10.